ఎన్నో ఉద్యమాలు చేశాము, ఎక్కడెక్కడో తిరిగాము, కానీ ఇలాంటి ధన్యమైన స్థితి చూస్తాం అనుకోలేదు. ఈ చూడడం చాలా బాధాకరం. ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించిన మన ఉక్కు పర్వతాల గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మహిళలు, పాలమూరు అంటేనే తెలంగాణలో వెనుకబడిన జిల్లా, అలాంటి జిల్లాలో ఇంత దారుణం జరగడం చాలా దౌర్భాగ్యం. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఎంతవరకైనా మేము మీ ముందుండి మీ ఎన్నుకుండి మేము మీకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ఇక్కడ ఈ అక్కగారు చెప్తున్నారు ఎల్లమ్మ అంటే ఇంతమందిని ఉద్యమం చేసి నడిపిస్తున్నారంట. ఇవాళ అందరూ రాకపోవచ్చు, వీలైనంత వరకు వీళ్ళు వచ్చిండ్రు. ఇది పాశమన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ మీడియా నిర్వహించడం. ఇక ముందు కూడా ఇది ఇది ఇంతటితో ఆగదు, ఇది ఉద్యమం మొదలైంది అనుకుంటున్నాము. ఈ కంప్లీట్ అయ్యే వరకు కూడా మేము దీన్ని ఖచ్చితంగా మీ వెంట ఉండి ఇలాంటి ఖచ్చితంగా ఇంకా కూడా జరగకుండా, ఇది ఇన్స్పైర్ ఇంకోరు కూడా ఇది ఇన్స్పైర్ అయిపోతారు. అట్లా కాకుండా ఈ అమ్మో సోనియా చేస్తేనే మనం ఆగం చేసిండ్రు, ఇలాంటి చేయకూడదని ఈ నాయకులకు మన బుద్ధి చెప్పుదాం. ఇలాంటి వాళ్ళకు న్యాయం జరిగే వరకు మనం అందరం కలిసి పోరాడాలని తెలియపరుస్తూ జై హింద్, జై కుర్మా.
ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఇక్కడికి విచ్చేసిన రైతులకు, కూలీలకు, గొర్రెల కాపర్ల సోదరులకు, అమ్మలు, అక్కలకి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, నేను ఒక పాలమూరు బిడ్డగా, ఉస్మానియా విద్యార్థి నాయకుడుగా ఈ సమస్య విన్న వెంటనే కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఈ సమస్యని మేము గౌరవనీయులు పాశం యాదగిరి సార్ ద్వారా ఈ సమస్యను విన్నాము. విన్న వెంటనే ఇదేంది, మా సొంత జిల్లాలో దాదాపు వందకు పైగా చావబడ్డరు, చంపబడ్డరు, విషం తీసుకున్నారు. ఈ బాధను భరించలేక ఇచ్చిన డబ్బుని వెనక్కి అడుగుతుంటే వాళ్ళు పెట్టే అవమానాలని, అవహేళనలను చూడలేక గుండె పలిగి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా నల్లమల ప్రాంతంలో, ఉమ్మడి పాలమూరులో జరిగాయి. అయినప్పటికీ కూడా వీళ్ళలో ఎవరు కూడా సోషల్ మీడియా వాడరు, మీడియాకి దూరంగా ఉంటారు. కాబట్టి సమస్య ఆ అడవిలోనే మగ్గిపోయింది. ఇప్పటికైనా కూడా ఒక సమస్య పర్వతాల గారి ద్వారా హైదరాబాదు ప్రెస్ క్లబ్ వరకు వచ్చింది. ఈ ప్రెస్ క్లబ్ వరకు కూడా ఈ కూలి చేతులు ఈ సమస్యని తీసుకొచ్చిన. ఇక పైగా చదువుకున్న వ్యక్తులుగా పత్రిక, మీడియా, అలాగే సోషల్ మీడియా యూట్యూబర్లు నడుపుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ప్రజా ప్రతినిధుల దృష్టికి, అలాగే ముఖ్యమంత్రి దృష్టికి చేరే విధంగా ప్రతి ఒక్కరూ వారిలో వారికి ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ నుంచి.
మొదలు పెడితే వారు వాడుతున్నటువంటి యూట్యూబ్ వరకు కూడా ప్రతి ఒక్కరు స్పందించి ఈ న్యూస్ని సమాజానికి చేరవేయాల్సిన బాధ్యత ఉన్నది. వీళ్ళు పడుతున్న కష్టం, వీళ్ళు పొద్దున్న లేస్తే కూలి నాలి చేసుకొని గొర్రెల పెంపకానికి, ఆవులు బర్రెల పెంపకానికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తారు. ఏ రోజు కూడా ఒకరిని మోసం చేసిన వ్యక్తి ఇక్కడ ఒక్కరు కూడా లేరు. అంత గొప్ప వ్యక్తుల అంత గొప్ప వ్యక్తులని మోసం చేసినటువంటి అదే ప్రాంతంలో ఉన్న ఒక ఆరుగురు వ్యక్తులు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలని వీళ్ళని నమ్మించి తీసుకెళ్లి దర్జాగా దందాలు నిర్వహించి ఈరోజు లేవని, ఎక్కువ మాట్లాడితే కోర్టుకు వెళ్తామని, ఇంకా ఎక్కువ చేస్తే మేము ఐపీ తీసుకుంటామని ఏదేదో చెప్పి వీళ్ళకి తెలియని భాషలో చెప్పి బాధ పెడతా ఉన్నారు. ఎవరైతే మోసం చేస్తా ఉన్నారో ఖబర్దార్, మేము విద్యార్థి నాయకులుగా ఇక మీ భరతం పట్టడానికి సిద్ధమయ్యాము. ఇంత పెద్ద సమస్యని చూస్తే మాకందరికీ కూడా కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. మీడియా మీరు ముందుకొచ్చి దయచేసి ఈ సమస్యని బయటి ప్రపంచానికి చూపించాల్సిన అవసరం ఉన్నది. మేమందరం కూడా విద్యార్థి నాయకులుగా మాకు తోచినంత దూరం ఈ సమస్యను తీసుకెళ్తాం. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అదే పాలమూరు జిల్లా నుంచి కష్టపడి ఎదిగి వచ్చున్నారు. వారి సొంత ప్రాంతంలోనే ఇంత పెద్ద నష్టం జరిగింది. దాదాపు నూట ఐదు మంది చనిపోయారు. అందులో చాలా మంది విషం తాగి చనిపోయారు. అంటే మనము ఎక్కడ బ్రతుకుతున్నామో కూడా అర్థమే కాని పరిస్థితి. కాబట్టి దయచేసి అందరూ వినాలే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన అమ్మ, అన్న, అక్క, చెల్లె లాంటి వాళ్ళే, కష్టపడి మట్టిని పిసికి బతికిన వాళ్ళే. కాబట్టి మనందరం కూడా ఈ సమస్యని మన భుజాల మీద మోస్తూ వీళ్ళకి అండగా ఉంటూ సమస్య తీరేంత వరకు కూడా పోరాటం చేయాలని పిలుపునిస్తా ఉన్నాము. వీళ్ళని మోసం చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయి ఉండని, మీ వెనక ఎంత పెద్ద వాళ్ళు ఉండని, మీ భర్తం భర్తం ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేసేంత వరకు కూడా మీతో నడుస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.